వైకాపా నాయకులు ఏంటంటే మరి హనీ ట్రాప్ లేకపోతే వీళ్ళు ఎందుకు దొరికిపోతున్నారో తెలియదు. మిగతా రాజకీయ నాయకులపైన కూడా ఆరోపణలు ఉన్నాయి, కానీ ఆడియో రూపంలోనో వీడియో విజువల్స్ రూపంలోనో దొరికిపోతున్నట్టు దొరికిపోతున్నటువంటి నాయకులు మాత్రం ఎక్కువ మంది వైఎస్ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు. అంటే ఈ మిగతా రాజకీయ నాయకులేమో శుద్ధపోసలు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు మాత్రమే తప్పుడు వాళ్ళని చెప్పే చెప్పాల్సిన పరిస్థితి ఉండదు. రాజకీయ నాయకులకు సహజంగా ఏంటంటే ప్రజలతో కొంత ఎక్కువ ఇంటరాక్షన్ ఉంటుంది, వీళ్ళకి హీరో వర్షిప్ ఉంటుంది, కొంతమంది వీళ్ళని ఇంటరాక్ట్ అవుతూ ఉంటారు. ఆ ఇంటరాక్ట్ అయ్యేటువంటి క్రమంలో కొంత వాళ్ళతో సంబంధాలు ఏర్పరచుకునేటువంటి కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. కాకపోతే గతంలో ఏంటంటే నాయకులు కాస్త నీతివంతంగా, కాస్త పద్ధతిగా ఎవరిని ఎక్కడ ఉంచాలో అక్కడ ఉంచి వాళ్ళ యొక్క కార్యక్రమాలు చేస్తూ ఉండేవాళ్ళు. కానీ ఇప్పుడున్నటువంటి రాజకీయ నాయకులు ఏంటంటే అన్నిటికీ దిగజారిపోతున్నటువంటిది, అన్నీ అన్నీ కూడా దిగజారిపోయి చేసేటువంటి పనులు అవే మనకు కనబడుతూ ఉన్నాయి. గోరంట్ల మాధవ్ చూస్తే ఎంత దారుణం అంటే ఆ రోజు ప్రైవేట్ పార్ట్లని బయటకు చూపిస్తూ ఆ వీడియో దొరికినటువంటి వైనం. అంబటి రాంబాబు గారిది మరి ఆడియో విజువల్స్ బయటకు వచ్చినటువంటి వైనం. అలా అదేవిధంగా మరి ఇంకొక ఆయన ఇంకొక మంత్రి గారు ఆయన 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 కూడా గంట అరగంట అని చెప్పి ఆయన ఆడియో బయటకు వచ్చినటువంటి వైనం. vijayasaireddy గారి పైన విశాఖపట్నంలో ఒక మహిళతో సంబంధాలు కలిగి ఉన్నాయని చెప్పి ఆయన పైన ఆరోపణలు వచ్చినటువంటి వైనం. duvvadasrinivas అని చెప్పి ఒక ఎమ్మెల్సీ భార్యను వదిలిపెట్టేసి వేరే మహిళతో ఆయన ఉంటే ఆ మహిళ భార్య బిడ్డలు వెళ్ళి ఆయన దగ్గర ఆ ఇంటి ముందు ధర్నా చేయటం అదొక పెద్ద చాలా పెద్ద ఇష్యూ అయిపోయింది అది. అలాంటి కార్యక్రమం అయిపోయాక లేటెస్ట్గా ఇప్పుడు వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఎమ్మెల్యేగా పోటీ చేసినటువంటి కుక్కల విద్యాసాగర్ విద్యాసాగర్ అనేటువంటి వ్యక్తి, గతంలో వాళ్ళ నాన్న జిల్లా పరిషత్ చైర్మన్గా చేశారు, కుక్కల నాగేశ్వరరావు గారి కుమారుడు. ఆయన పెనమలూరు తరఫున పెనమలూరులో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున పోటీ చేసి ఓడిపోయారు. ఆయన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడిగా కొనసాగుతున్నారు. ఆయన ఏంటంటే ముంబైకి సంబంధించినటువంటి ఒక నటితో ఇంటరాక్ట్ అయిపోయి ఏదో పెళ్ళి ఆమె పరిచయం ఏంటంటే ఆ తర్వాత వాళ్ళు కలిసి దీర్ఘకాలం స్నేహం చేశారంటే పెళ్లి చేసుకోమని చెప్పి ఆ అమ్మాయి కోరేటప్పటికీ పెళ్లి చే పెళ్లికి తిరస్కరించి ఆమెని వేధింపులకు గురి చేయటం, ఆమెని ఎక్కడ ముంబైలో ఉన్నటువంటి ఆమెని ఇక్కడ కేసు పెట్టి ఆమెను తీసుకురావటం, వాళ్ళని అరెస్ట్ చేయటం, వాళ్ళపైన కేసులు బనాయించటం, ఈ విషయంలో సజ్జల రామకృష్ణారెడ్డి గారు వాళ్ళకి సహకరించారని చెప్పి, పోలీస్ ఆఫీసర్లు కూడా సహకరించారని చెప్పి, ప్రత్యేక విమానంలో ఆమెను తీసుకొచ్చారని చెప్పి, తీసుకొచ్చి ఆ కే ఈ వీళ్ళు ఆ కేసులు లేకుండా వీళ్ళపైన కేసులు లేకుండా వాళ్ళని బెదిరించి పంపించారని చెప్పి తెల్ల కాగితాలపైన సంతకం పెట్టించుకొని బెదిరించి పంపించారని చెప్పి వాళ్ళు ఈనాడులో వచ్చినటువంటి ఒక కథనం. ఒకటి కాదు, రెండు కాదు, ఇలాంటి వరుస కథనాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులపైన ఎందుకు వస్తున్నాయి అనేది మనం ఆలోచించుకోవాల్సిన విషయం. అంటే వాళ్ళొక్కళ్ళకి హనీ ట్రాప్ వేస్తారా, మిగతా పార్టీ నాయకులకి హనీ ట్రాప్ ఉండదా? లేకపోతే వీళ్ళు అడ్డంగా ఎలా దొరికిపోతున్నారు, ఎందుకు ఇలాంటి ఆరోపణలు వస్తున్నాయి, ఈ ఎందుకు ఇలాంటి కార్యక్రమాలు జరుగుతున్నాయి? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అయితే చట్టబద్ధంగా చేసుకున్న పెళ్ళిళ్ళని కూడా ఎద్దేవా చేస్తారు ఆయన. మరి అలాంటప్పుడు వాళ్ళ పార్టీ నాయకులు చేసేటువంటి ఇలాంటి అసాంఘిక కార్యకలాపాలు, లేకపోతే వీటిని ఏమంటారు, ఇలాంటి కార్యక్రమాలని ఏమనాలి దీన్ని, లైంగిక వేధింపులకు పాల్పడేటువంటి ఇలాంటి దౌర్భాగ్యకరమైన కార్యక్రమాలు వీళ్ళు చేస్తా అంటే వైకాపా నాయకులు దానిపైన మిన్నకు ఆయన నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంటే ఎట్లా? వాటిపైన మొదట మొదట్లోనే చర్యలు తీసుకుంటే ఇక్కడ దాకా వచ్చి ఉండేది కాదు. వరుసగా వస్తున్నటువంటి కథనాలు నిజంగానే ఆ పార్టీ ప్రతిష్టని, ఆ పార్టీ యొక్క ఇమేజ్ని దెబ్బతీస్తున్నాయంటే ఏమాత్రం సందేహం లేదు. ఎందుకంటే ఇలాంటి ఆరోపణలు ఒకళ్ళపైన వస్తే పర్లేదు, ఇద్దరిపైన వస్తే వ్యక్తిగతమైన కానీ వరుసగా నాయకులు ఈ రకంగా వస్తున్నాయి వస్తున్నాయంటే, అనేక మంది నాయకులపైన ఈ రకమైన ఆరోపణలు, ఈ రకమైనటువంటి ఎలిగేషన్స్ వస్తున్నాయంటే దాన్ని సరి చేసుకోవాల్సినటువంటి బాధ్యత పార్టీ నాయకుడికి ఉంటుంది. ఆ పార్టీ నాయకుడు అవి వాటిని పట్టించుకోకపోతే ఇలాంటి ఆరోపణలతో ఆ పార్టీ ప్రతిష్ట మంట మంట కలిసిపోయి ప్రజల్లో ఉన్నటువంటి కాస్త కోస్త పరువు కూడా కోల్పోయేటువంటి ప్రమాదం ఉంది.